స్మార్ట్ మీటర్లు వద్దు, ట్రూఅప్ ఛార్జీల రద్దు నినాదంతో విద్యుత్ ఛార్జీల పెంపుదల వ్యతిరేక ఐక్య ప్రజావేదిక సారథ్యంలో గాంధీనగర్లోని దాసరి నాగభూషణరావు భవన్లో ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించింది. విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపును నిలిపివేయాలని, ప్రజలపై భారాలు వేసే ఈ చర్యలను వెంటనే ప్రభుత్వం ఉపసంహరించాలని కోరుతూ ప్రజా సంఘాలు ఈ సదస్సును నిర్వహించాయి. రాష్ట్రంలోని వివిధ ఉద్యోగ కార్మిక ప్రజా సంఘాలు కలిసి విద్యుత్ ఛార్జీల భారాలకు వ్యతిరేకంగా గళం విప్పాల్సిన అవసరం ఉందని, అందుకోసమే వివిధ ప్రజా సంఘాలు కలిసి ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల వ్యతిరేక ఐక్య ప్రజావేదికను ఏర్పాటు చేశాయని సదస్సులో వక్తలు ప్రకటించారు. రాష్ట్రంలోని విద్యుత్ రంగాన్ని ప్రైవేటు కంపెనీలకు అప్పజెప్పటానికి స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నారని, దీనివలన వ్యాపారులు, పరిశ్రమలు, వివిధ వృత్తుల వారు, ప్రజలు బిల్లుల భారం మోయలేక నష్టపోతారని, కాబట్టి వీటిని అడ్డుకోవటానికి అందరూ కలిసి ప్రయత్నం చేయాలని సదస్సు పిలుపునిచ్చింది.
పేరుతో ఛార్జీలు తగ్గించబోతున్నారు అని మీడియాలో చెప్పారు. ఇది పచ్చి అబద్ధం, పచ్చి బూటకం. ఆషాఢ మాసంలో మనం ఉన్నాం. ఆషాఢంలో రిబేట్ అని అనౌన్స్ చేస్తారు మామూలుగా కొంతమంది. దాంట్లో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు కొంతమంది. ఇప్పటికి పెంచాల్సినంత సంవత్సర కాలంలో యూనిట్ కి 40 పైసల చొప్పున సర్దుబాటు ఛార్జీలు 2,787 కోట్ల రూపాయలు మన దగ్గర నుండి మన జేబులు కొట్టి కూటమి ప్రభుత్వం వసూలు చేసింది. ఇది పచ్చి నిజం. దీంట్లో నుంచి మళ్ళీ మనకి 449 కోట్లు ఇస్తామంటాం. ఇది బూటకం. ఇది మొదట అందరూ కూడా గమనించాలి. ఇప్పటికీ మీకు ఇంటికి వెళ్ళిన కరెంట్ బిల్లు చూసుకోండి. అసలు కరెంటు బిల్లు కాకుండా విద్యుత్ సుంకం, ఫిక్స్డ్ ఛార్జీ, కస్టమర్ ఛార్జీ, 2014-19 ట్రూఅప్ ఛార్జీలు 36 నెలల నుండి వసూలు చేస్తున్నారు. 2022-23 ఇంధనపు సర్దుబాటు ఛార్జీ, 2023-24 ఇంధనపు సర్దుబాటు ఛార్జీ, మళ్ళీ కిందటి నెలలో మీరు బిల్లు కట్టిన దానికి ఇంకో 40 పైసలు సర్దుబాటు ఛార్జీ, ఇంకా ఇవి కాకుండా ఆలస్యమైనందుకు సర్ఛార్జీలు, ఇవన్నీ కలిపి అసలు కంటే కొసరు మన దగ్గర నుండి ఈ ప్రభుత్వాలు దోపిడీ చేస్తూ వసూలు చేస్తున్నాయి. ఈ సమావేశంలో సదస్సులో పెట్టుకున్న తీర్మానం, బిల్లు కట్టిన తర్వాత మళ్ళీ 2 ఏళ్లకో 3 ఏళ్లకో 5 ఏళ్లకో సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలతో వసూలు చేసే విధానమే రద్దు చేయాలి. ఇది 98లో AndhraPradesh లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెట్టిన విద్యుత్ సంస్కరణని తర్వాత రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. మళ్లీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. పెంచిన సర్దుబాటు ఛార్జీలు రద్దే కాదు, సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయాలి. ఇది మన సదస్సు ముందు పెడుతున్నటువంటి అంశం. దాంతోపాటు ఈ సంవత్సరంలో గతంలో వైసీపీ ప్రభుత్వం 32,000 కోట్లు పెంచింది, 9 సార్లు పెంచింది. ఇది నిజం. దాని మీద పోరాడడం ప్రభుత్వం దిగిపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం 15,485 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సర కాలంలో మన దగ్గర నుండి సర్దుబాటు ఛార్జీలు వసూలు చేశారు. ఇది కాకుండా 2,787 కోట్ల రూపాయలు నెల నెల మన దగ్గర వసూలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ పెట్టి 450 కోట్ల రూపాయలు తగ్గిస్తామనేది మాట వరుసకే. అందుకే ఈ సదస్సు తరఫున డిమాండ్ ఏమిటంటే, ఈ సంవత్సర కాలంలో వసూలు చేసిన 2,787 కోట్ల రూపాయలు తిరిగి వినియోగదారులకి ప్రభుత్వం చెల్లించి బిల్లులలో దీన్ని రాబోయే నెలల బిల్లులు తగ్గించాలి. ఈ సదస్సు డిమాండ్ చేస్తున్నది.